సంపాదించుకోగలడు. తర్వాత ఈ భూమి మీద దేన్నైనా సంపాదించుకోవచ్చు. యేసుక్రీస్తు నమ్ముకున్నట్లయితే దేవుడు అన్నీ ఇస్తాడు. కానీ అతడు ధనం కలిగి ఉన్నాడు కాబట్టి వ్యసన పడిపోయి వెనక్కి వెళ్ళిపోయాడని. కాబట్టి ధనాన్ని మనం ప్రేమించకూడదు. ధనమే కాదు, యేసుక్రీస్తు కంటే దేన్నైనా ఎక్కువగా మనం ప్రేమించకూడదని అక్కడ అర్థం వస్తుంది. తర్వాత యేసు తన శిష్యుని చూసి, ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించడం దుర్లభమని మీతో నిశ్చయంగా చెప్తున్నాను. ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించడం చాలా కష్టం. అంటే ధనం అటువంటిది, ధనం చాలా గొప్ప ఆకర్షణీయమైనటువంటిది, దాన్ని ఎవరు కూడా కాదనలేరు. ధనాన్ని ఎవరు వద్దు అనుకోలేరు, ధనం అందరికీ కావాలి. కానీ పూర్తిగా దానికి బానిసలు అయిపోకూడదు. కాబట్టి ఇక్కడ ధనవంతులు పరలోక రాజ్యంలో ప్రవేశించడం చాలా కష్టం అని చెప్పారు. అయితే ధనవంతులు ఉన్నారు, మరి అబ్రహాము ధనవంతుడే, మరి చాలామంది ధనవంతులు ఉన్నారు దేవుని నమ్ముకున్న వాళ్ళు. కానీ వాడు ధనానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వలేదు, దేవునికి ప్రాముఖ్యత ఇచ్చారు. అట్లా ఇక్కడ ఏమన్నాడంటే, ఇదిగాక ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించడం కంటే సూది బెజ్జంలో ఒంటె దూరుట సులభమని మీతో నిశ్చయంగా చెప్తున్నా. అంటే సూది బెజ్జంలో ఒంటె దూరడం అనేది అంటే ఈజీ అని చెప్తున్నాడు. అంటే ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించడం అంటే అది ప్రవేశించలేడు, ఇంకా దానికంటే సూది బెజ్జంలో ఒంటె దూరడం సులభం అని చెప్తున్నాడు. అంత కష్టమైనటువంటి పరిస్థితి. ధనవంతుడు ధనాన్ని ప్రేమిస్తూ ఉంటాడు. కాబట్టి మనం కూడా ధనాన్ని ఎక్కువగా ప్రేమించకూడదు. ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం. ధనాపేక్షని కలిగి ఉన్నట్లయితే మనం విశ్వాసాన్ని కూడా కోల్పోయే పరిస్థితులు ఉంటాయి. ఇంకా ఏమని చెప్తున్నాడంటే యేసుక్రీస్తు ప్రభువారు, శిష్యులు ఈ మాట విని మిక్కిలి ఆశ్చర్యపడి, అలాగైతే ఎవరు రక్షణ పొందగలడని అడుగగా, యేసు వారిని చూసి, ఇది మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి సమస్తమును సాధ్యము. పూర్తిగా నువ్వు దేవుని అంటే మనసు పెట్టుకున్నట్లయితే నువ్వు దేన్ని కూడా లక్ష్య పెట్టవు, దేని మీద కూడా నీ ఆశను పెట్టవు. దేవుడే నీకు ముఖ్యం, నిత్య జీవితం కావాలి. ఎందుకంటే ఈ లోకం అశాశ్వతమైంది కదా. ఈ లోకంలో మనం ఎంతకాలం ఉంటాం? కొంతకాలం ఉంటాం. కాబట్టి నిత్యము దేవుని దగ్గర ఉండటం ముఖ్యం కావాలి. అంతేగాని ఈ లోకంలో ఏది ఉన్నా సరే అది కొంతవరకే. నీ ధనం ఉన్నా, నీ యవ్వనం ఉన్నా, నీ ఆస్తిపాస్తులు ఎన్ని ఉన్నా అవన్నీ కూడా కొంతవరకే. కానీ నిత్య జీవితం అనేది నిత్యము దేవునితో ఉండేటువంటిది. కాబట్టి నిత్య జీవితం ముందు ఈ లోకంలో ఉన్న ఏదైనా కూడా అది ఎందుకు కూడా పనికిరాదు. కాబట్టి దేవుని నువ్వు ముఖ్యంగా పెట్టుకుంటే, దేవుని ముఖ్యంగా నువ్వు దేవుని మీద కావాలని కోరుకుంటే అప్పుడు దేవుడు నీకు తప్పనిసరిగా దాన్ని ఇస్తాడు. ఈ లోకాన్ని జయించగలిగే శక్తి నీకు ఇస్తాడని యేసు ప్రభువు చెప్పాడు. ఇక్కడ ఏమన్నాడంటే, తర్వాత ఆయన శిష్యులు పేతురు, ఇదిగో మేము సమస్తం విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి, కనుక మాకేం దొరుకునని ఆయన అడుగుగా యేసు వారితో ఇట్లా అన్నాడు, ప్రపంచ పునర్జన్మమందు మనుష్య కుమారుడు తన మహిమ గల సింహాసనం మీద ఆసీనుడై ఉన్నప్పుడు నన్ను వెంబడించిన మీరును 12 సింహాసనముల మీద ఆసీనులై ఇశ్రాయేలు 12 గోత్రముల వారికి తీర్పు తీర్చుదురు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు 12 మంది శిష్యులు వాళ్ళు ఏమన్నారంటే, అయితే మరి మాకేం దొరుకుతాయా అని చెప్పానంటే యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో ఏమన్నాడు, ప్రపంచ పునర్జన్మ మందు అంటే రెండవ రాకడ అయిపోయిన తర్వాత ప్రపంచం అంతా కూడా మరి లేచిపోయిన తర్వాత పరలోక యొక్క రాజ్యంలో 12 సింహాసనాల మీద మీరు ఆసీనులై పరిపాలన చేస్తారు. ఎవరు? 12 మంది శిష్యులు. ఎందుకంటే వాళ్ళు అన్నింటినీ విడిచిపెట్టేశారు. అంటే వాళ్ళు అన్నింటినీ తల్లిదండ్రులు అంటే ఆస్తులను వదిలేశారు. వాళ్ళు జాలర్లు. వాళ్ళు వెంటనే యేసుప్రభువారిని వెంబడించారు. యేసుప్రభువారు ఏమన్నారంటే, నేను ఇప్పటి నుంచి మిమ్మల్ని మనుషులు పట్టు జాలర్లుగా చేస్తాను, నా వెంబడి రండి అన్నాడు. అంటే వాళ్ళు ఆ ఓడ జాలర్లు కాబట్టి ఆ నావల్ని ఆ వలల్ని అన్నింటినీ విడిచిపెట్టేసి వెంటనే యేసుప్రభువారిని వెంబడించారు. యేసు కోసం జీవించారు. యేసు కోసం వారు మరి చివరికి ప్రాణాలైనా అర్పించారు. కాబట్టి ప్రాణాలను అర్పించారు అంటే యేసుప్రభువారి శిష్యులుగా అంత ఎక్కువగా వాళ్ళు యేసుక్రీస్తుని వెంబడించారు. కాబట్టి ఇంకా ఏమని చెప్తున్నాడంటే, నా నామం నిమిత్తం అన్నదమ్ములైన, అక్కచెల్లెలైన, తల్లినైను, తండ్రినైను, పిల్లలైనను, భూములైనను, ఇండ్లైనను విడిచిపెట్టిన ప్రతి వాడు 100 రెట్లు పొందుతాడు. ఇదే కాక నిత్య జీవితం మరి స్వతంత్రించుకుంటాడు. కాబట్టి యేసు నిమిత్తము దేన్నైనా విడిచిపెట్టాలి. యేసు నిమిత్తం సుమా, అంతేగాని ఈ లోకం కోసం కాదు. ఈ లోకం కోసం మనం మీరు కొంతమంది లోకం కోసం, లోకం అనుభవం కోసం, లోకం యొక్క సుఖాల కోసం కుటుంబాలను విడిచిపెడతారు, అంటే తల్లిదండ్రులను విడిచిపెడతారు. కొంతమంది భర్తలను విడిచిపెడతారు. భార్యలు భర్తల్ని పిల్లల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు లోక సంబంధమైన సుఖాల కోసం. కానీ పాపం రెండు మూడు పాపాల పనులు చేస్తుంటారు. దానికోసం కాదు, యేసు నిమిత్తం దేనైనా విడిచిపెట్టాలి. కానీ మరి తల్లిదండ్రులను విడిచిపెట్టకూడదు. మరి తల్లిదండ్రులు సన్మానించమని చెప్తున్నాడు. నిత్య జీవితంలోకి వెళ్ళాలంటే ముందుగా మనం తల్లిదండ్రులు కూడా సన్మానించాలి, వారిని మనం గౌరవించాలి, వారి యొక్క ప్రేమకు మనం పాత్రలు కావాలి. వారిని మనం ప్రేమించాలి, వారిని మనం గౌరవించాలి. ఈ విధంగా అన్నీ చేసినప్పుడు మనం నిత్య జీవితాన్ని పొందుతాం. ఇవన్నీ చేయగలము అంటే క్రీస్తులో ఉంటేనే. మనం క్రీస్తులో ఉంటే తల్లిదండ్రులు గౌరవిస్తాం.
క్రీస్తులో లేకపోతే ఏమీ చేయలేము. క్రీస్తులో ఉండటం వలన తల్లిదండ్రులు గౌరవిస్తాం, క్రీస్తులో ఉండటం వలన కుటుంబాన్ని ప్రేమిస్తాం, క్రీస్తులో ఉండటం వలన మంచి జీవితాన్ని జీవిస్తాం. ఇక్కడ ఏమని చెప్పాడు? ఫస్ట్ మంచి కార్యములు చేయవలనని ఆయన ఏ మంచి కార్యాలు, మంచి కార్యాలన్నీ మనం చేయాలి. ఈ మంచి కార్యాలన్నీ మనం చేయాలి అంటే ఎక్కడ ఉండాలి? క్రీస్తులో ఉంటే ఈ మంచి కార్యాలు ఎన్నో చేయాలి. నిత్య జీవితాన్ని సంపాదించుకోవాలంటే మనం ఏం చేయాలి? మంచి కార్యాలు చేయాలి. మంచి కార్యాలు చేయకుండా పరలోక రాజ్యం వెళ్ళడం కష్టం. కాబట్టి మనం మంచి కార్యాలు చేయాలంటే మనం క్రీస్తులో ఎదగాలి, క్రీస్తు యొక్క శిష్యుడిగా ఉండాలి. క్రీస్తు యొక్క శిష్యుడిగా ఉంటే మనం మంచి కార్యాలు చేస్తాం, నిత్య జీవితాన్ని పొందుకుంటాం. మనం ఈ లోకంలో అన్ని విషయాలు లోకాన్ని జయిస్తాం, అందరి చేత మంచి పేరుని సంపాదించుకోగలం. క్రీస్తులో ఉంటేనే సుమా, క్రీస్తులో ఉన్నప్పుడు మాత్రమే ఈ లోకంలో మనం మరి మంచిగా జీవించవచ్చు. పరలోక రాజ్యంలో కూడా మనం ప్రవేశించాలి. పరలోక రాజ్యంలో ప్రవేశించాలన్నా, ఈ లోకాన్ని జయించాలన్నా, ఈ లోకంలో మంచి పేరు సంపాదించుకోవాలన్నా మనం యేసుక్రీస్తుని వెంబడించాలి. యేసుక్రీస్తు మంచివాడు, యేసుక్రీస్తు సద్బోధకుడు. ఆయన దగ్గర మనం శిష్యులుగా ఉన్నప్పుడు తప్పనిసరిగా మనకి నిత్య జీవితం అనేది దేవుడు మనకి ఇస్తాడు. దేవుడు ఈ వాక్యాన్ని మనకి దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, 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 మహోన్నతుడా, మీ పాదములకు వందనములు, మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఈరోజు మరి మత్తయి సువార్త 19వ అధ్యాయం మనం పూర్తి చేసాం. గడిచిన 2 వారాల ముందు ఈ గ్రంథాన్ని మరి యొక్క అధ్యాయాన్ని మేము 19వ అధ్యాయాన్ని చదువుకుంటూ వచ్చినాం. ఈ వారము ఈ 16వ అధ్యాయం 16వ వచనం నుంచి 30 వచనాల వరకు ఉన్నటువంటి మీ మంచి విషయాలు మరి మేము చదివి ధ్యానించినాం ప్రభు. నిత్య జీవితంలో వారసులు అవడానికి మరి ఆజ్ఞలు పాటించమని యేసు ప్రభువారు చెప్పారు. మరియు చివరికి ఇవన్నీ నేను చేస్తున్నానని ఆ యవ్వనుడు అన్నప్పుడు, అయితే నీకు ఒకటే కొదువుగా ఉంది, నీవు నీ ఆస్తిని అమ్మేసి బీదలకు ఇచ్చేసి నువ్వు నా శిష్యుడిగా ఉండు, అప్పుడు నీకు నిత్య జీవితం వస్తుందని యేసు ప్రభువారు చెప్పారు. కాబట్టి మరి యేసు నిమిత్తం, సువార్త నిమిత్తం మరి అన్నింటినీ మనం ద్వేషించవచ్చు, అన్నింటినీ విడిచిపెట్టాలని, నా నిమిత్తం, నా క్రీస్తు నామం నిమిత్తం అన్నింటినీ మీరు విడిచిపెట్టినట్టయితే ఇహమందు పరమందు కూడా మీకు నిత్య జీవితం వస్తుంది, ఇహమందు కూడా మీకు అంతా నేను ఇస్తాను అని యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో మరి తెలియజేశారు. కాబట్టి ఇదిగో నాయన, రాత్రికాల సమయంలో ఈ యొక్క వాక్యాన్ని బట్టి మేము ఈ లోకంలో మంచి జీవితాన్ని జీవించాలి అంటే నీ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు యొక్క అడుగుజాడల్లో నడవాలి, ఆయన చెప్పినటువంటి ఆజ్ఞలను పాటించాలి. ఆ విధంగా మేము జీవించినట్లయితే ఈ భూమి మీద మరియు పరలోక రాజ్యంలో కూడా మేము స్వతంత్రించుకునే స్థితిని మాకు మీరు దయచేస్తామని యేసుక్రీస్తు వారు తెలియజేసిన దాన్ని బట్టి మా యొక్క భక్తి జీవితాన్ని ముందుకు కొనసాగించుకోవడానికి సహాయం దయచేయమని, మీరే మమ్మల్ని అందరినీ కాపాడమని, ఇప్పుడు మేము వెళ్తుండగా మమ్మల్ని క్షేమంగా మా గృహాలకు చేర్చమని, మీరు వచ్చిన మమ్మల్ని అందరినీ కూడా మాకున్న బలహీనతలన్నింటినీ కూడా తొలగించి మీరే మాకు సహాయం దయచేయమని, సంఘాన్ని మరి దీవించమని యేసుక్రీస్తు నామాన్ని బట్టి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.